యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతి సర్వకిల్బిషైః భుంజతే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞశిష్టాన్నమును తిను శ్రేష్ఠ పురుషులు అన్ని పాపముల నుండి ముక్తులయ్యెదరు. తమ శరీర పోషణ కొరకై ఆహారమును సిద్ధపరుచుకొను పాపులు పాపమును ఆరగించిన వారై ఉన్నారు. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః. ప్రాణులన్నీయును అన్నము నుండి జన్మించును. అన్నోత్పత్తి మేఘముల వలన ఏర్పడును. మేఘము యజ్ఞముల వలన కలుగుతోంది. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. సత్కర్మలు యజ్ఞములకు మూలములు, వేదములు సత్కర్మలకు మూలములు. వేదములు పరబ్రహ్మ నుండి ఉద్భవించినవని తెలిసికొనుము. కావున సర్వవ్యాపకమగు పరమాత్మ సర్వదా యజ్ఞముల యందే ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియా రామః మోఘం పార్థ స జీవతి. ఈ ప్రకారముగా కొనసాగుచున్న సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపని వాడు, అనగా తన కర్తవ్యములను పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టి వాని జీవితము వ్యర్థము. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడైన పురుషుడు ఏది ఆచరించును ఇతరులను దానిని అనుసరింతురు. అనగా అతడు ఏ ప్రమాణమును నిలుపునో ఇతరులు దానిని గ్రహింతురు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఓ ధనంజయ, ఈ ముల్లోకముల యందు నాకు కర్తవ్యము అనునదియే లేదు. అట్లే పొందదగిన వస్తువులలో నేను పొందనిదియును ఏదియును లేదు. అయినను నేను కర్మలను ఆచరించుచూనే ఉన్నాను. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ ధనంజయ, ఎప్పుడైనను నేను సావధానుడనై కర్మలయందు ప్రవర్తించుట మానినచో అప్పుడు ఈ లోకములకు గొప్ప హాని వాటిల్లును. ఎందుకనగా మనుష్యులందరూ సర్వ విధముల నా మార్గమునే అనుసరించుచున్నారు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఓ కౌంతేయ, చక్కగా అనుష్ఠింపబడు పరధర్మము కంటెను గుణరహితమైన స్వధర్మాచరణమే ఉత్తమమైనది. స్వధర్మాచరణమునందు మరణించుటయు శ్రేయస్కరమే. పరధర్మము మిక్కిలి భయంకరమైనది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మన మీద, మన టాలెంట్ మీద, మన కర్తవ్యాల మీదనే మనము డిపెండ్ అయి ఉండాలి అని చెప్తున్నారు. ఇక్కడ సెల్ఫ్ రిలయన్స్ అంటే స్వీయ నిగ్రహం మరియు మనల్ని మనం నమ్మటమే ఎంతో ముఖ్యమైన ప్రాసెస్గా, ఎంతో ముఖ్యమైన పనిగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో ఈ విధంగా అంటారు, ఓ krishna, మానవుడు తనకు ఇష్టము లేకున్నను బలత్కారముగా దేని ప్రభావముచే ప్రేరితుడై పాపములను చేయుచున్నాడు? అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ భగవానువాచ కామయేష క్రోధయేషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. రజోగుణము నుండి ఉత్పన్నమగునది కామము. ఇది క్రోధ రూపముగా మారును. ఇది తృప్తి లేనిది, పైగా అంతులేని పాపకర్మాచరణములకు ఇది ఏ ప్రేరకము. కావున ఈ కామమును మోక్షమునకు పరమశత్రువుగా ఎరుంగుము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచే అగ్నియు, మురికిచే అద్దము, మావిచే గర్భము కప్పివేయబడి ఉండునట్లే జ్ఞానము కూడా కామముచే కప్పబడి ఉండును. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ న చ. కామము అగ్నితో సమానమైనది, అది ఎన్నటికీ చల్లారదు. జ్ఞానులకు అది నిత్య శత్రువు. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధి పరతస్తు సహ. స్థూల శరీరము కంటెను ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కంటెను మనస్సు, దాని కంటెను బుద్ధి గొప్పది, బుద్ధి కంటెను మిక్కిలి గొప్పది మరియు సూక్ష్మమైనది ఆత్మ. ఏవం బుద్ధి పరం బుద్ధ్వా సంస్థభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓ అర్జున, ఈ విధముగా బుద్ధి కంటెను ఆత్మ అతీతమైనదని తెలుసుకొని ఓ మహాబాహో, బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని జయింపశక్యము కాని శత్రువైన కామమును సంహరింపుము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ ధనంజయ, ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మము పెచ్చు పెరిగిపోవుచున్నప్పుడును నన్ను నేను సృజించుకొందును. అనగా సాకార రూపముతో ఈ లోకమున అవతరింతును. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సజ్జనులను పరిరక్షించుటకును దుష్టులను రూపుమాపుటకును ధర్మమును సుస్థిరపరచుటకును నేను ప్రతి యుగమునందు అవతరింతును.